ఒకసారి వస్తాను సార్, మీ దగ్గరికి వస్తా వస్తా దుర్గా ప్రసాద్ గారు మీ దగ్గరికి వస్తా, ఒక్క నిమిషం.
పెంచి వసూలు చేస్తున్నటువంటి మాట మాత్రం
పెద్దిరెడ్డి రవికిరణ్ గారితోనే మాట్లాడాలి ఒక్కసారి ప్లీజ్. పెద్దిరెడ్డి రవికిరణ్ గారితో మాట్లాడు. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, గతంలో చూసాం మనం ఏపీఈఆర్సీ చైర్మన్, ఏపీఈఆర్సీకి సంబంధించినటువంటి సభ్యులు బయటకు వచ్చి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది సార్. మామూలుగా ఈ ప్రజాభిప్రాయ సేకరణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ సిటీస్లో, వివిధ ప్రాంతాల్లో వివిధ సామాజిక వివిధ వర్గాలను పిలిపించి మాట్లాడతారు. వాస్తవంగా మనం చూసాం గతంలో ఎప్పుడు ఈ ప్రజాభిప్రాయ సేకరణ జరిగినా సరే గొడవలు, కొట్లాటలు, అరెస్టులు, ధర్నాలు, రాస్తారోకోలు చూసాం. అసలు ఇది తెలియదు. అసలు నేను ఆయన ప్రెస్ మీట్ అని చెప్తే ఇది సింపుల్ ప్రెస్ మీట్ అనుకున్నాం, మార్చిలో కదా, మార్చి ముప్పై ఒకటి కదా ఉంటుందని చెప్పేసి. అసలు ప్రజాభిప్రాయ సేకరణ చేశారంటే అది జనాలకు కూడా తెలియదు. తెలియకుండా అంటే తెలియదు మీన్స్ ఏంటి అంటే అంత సవ్యంగా సాగిపోయినటువంటి పరిస్థితి ఎలా తీసుకోవచ్చు అంటారు?
YCP పార్టీ వాళ్ళు వాళ్ళు ఏం సమాధానం చెప్తారండి? ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఉన్న బ్యాచ్ వేరు, ఇప్పుడు వస్తున్న బ్యాచ్ వేరు. రామారావు గారు లాంటి వాళ్ళు అప్పుడు లేరు. సో వీరికి ఏదో రకంగా సమర్థించుకుంటే తప్పితే ఏది. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మీరు చక్కగా విశ్లేషించారు. ఇరవై రెండు ఇరవై మూడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరుది ఇప్పుడు అనౌన్స్ చేశారు కదా రామ్ సింగ్ గారు, ఏపీఈఆర్సీ చైర్మన్ రామ్ సింగ్ గారు అనౌన్స్ చేశారు కదా. ఏం చెప్పారు? పన్నెండు వేల ఏడు వందల కోట్లు లోటు అవుతుంది నష్టం, ఎందుకంటే కొనుగోలు చేయటానికి యాభై ఏడు వేల కోట్లు, ఆదాయం వచ్చేది నలభై నాలుగు వేల కోట్లు, వ్యత్యాసం ఏదైతే ఉందో అది ప్రభుత్వం భరిస్తానని చెప్పేసి ముందుగానే చెప్పేసింది ప్రభుత్వం. మీరు అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా మేమే భరిస్తామని అనుంటే ఆ భారం ఈ రోజు పడేది కాదు కదా. ఈ రోజు ఎందుకు పడుతుంది? ఈ రోజు మాకు ఆ రోజు మీరు భారం భరించలేదు. ఒకటి మీరు చేసిన తప్పు, భారం భరించలేదు. రెండు, మీ యొక్క ఆపరేషన్స్ ఖర్చు పెంచేశారు బాగా. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఏపీఈఆర్సీ ఏ అయితే నివేదిక ఇచ్చిందో మీరు అంతకు మించి కొనద్దు, ఆ రేటుకు మించి కొనద్దు అంటే అంతకు మించి కొనేశారు. ఒక స్లాబ్ పెట్టింది వాళ్ళు, ఇంతకు మించి కొనద్దని. మీరు ఇష్టానుసారం మీ యొక్క డబ్బుల కోసం లేదా మీ మిత్రుల యొక్క పవర్ ప్లాంట్ నుంచో ఎక్కువ ఎక్కువ రేట్లు పెద్దిరెడ్డి గారు లేదా ఎవరెవరో ఉన్నారు వాళ్ళకి ఎక్కువ ఎక్కువ రేట్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర పవర్ కొనేసి ఇష్టాలు చే నా చేతికి ఎముక లేనట్టుగా ఏ ఏ రేటు పడితే ఆ రేటు కొనేసి మళ్ళీ దాని యొక్క భారాన్ని పెంచేశారు కదా. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు భారాన్ని పెంచేశారు కొనుగోలు, అలాగే నిర్మాణంలో గాలి వదిలేశారు. దా భారం వచ్చి మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పడింది. ఆ భారం వచ్చి మళ్ళీ ఇరవై మూడు ఇరవై నాలుగు అదే పరిస్థితి, అంతకు మించి కొనుగోలు చేశారు. సో ఇదేంటంటే ఒక ఎవలాంచి ఎఫెక్ట్, ఒకదాంట్లో ఒకటే మీ అసమర్థ అవినీతి పరిపాలన కారణంగా వారసత్వంగా ఏదైతే చేసుకుని వచ్చారో, ఏదైతే ఏపీఈఆర్సీ ఆ రోజు నివేదిక ఇచ్చినా మీరు పట్టించుకోలేదో, మీ ప్రభుత్వం వెళ్తూ వెళ్తూ పెరిగినటువంటి ఛార్జీల్ని అమలు చేయమని చెప్పి ఉత్తర్వులు కూడా ఇచ్చింది. మీరేం చేశారు? ఎన్నికల నేపథ్యం ఉంది కదా అని చెప్పి ఎన్నికలు అయిన తర్వాత చూసుకుందాం అని చెప్పి దాన్ని ఆపారు. ఎన్నికలు అయిన తర్వాత అది వచ్చి పడింది. దాన్ని మా మీద రుత్తే ఏ రకంగా అది సమంజసం అవుతుంది?
అంటే మేము ప్రభుత్వం వచ్చిన రెండు మూడు మాసాలకే రేట్లు పెంచేస్తామా?
ఉమ్,
ఏ రకంగా? మా ఈఆర్సీ చైర్మన్ కూడా కాదు ఆయన, నాగార్జున రెడ్డి గారు, మీ మీ నాగార్జున రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఈఆర్సీ చైర్మన్ వచ్చారు రామ్ సింగ్ గారు, వారు మదించారు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం రాష్ట్ర ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ, మనం వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు మనం చేయటానికి లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పీపీఏ అగ్రిమెంట్లు ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
ఉమ్, ఉమ్,
పీపీఏ పర్చేజ్ అగ్రిమెంట్లు అన్ని క్యాన్సిల్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. దానివల్ల ఏమైంది రాజు గారు, వాళ్ళందరూ కోర్టుకు వెళ్ళారు.
ఉమ్, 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 ఉమ్,
కోర్టు జడ్జిమెంట్ మీకు చూపిస్తాను. ఆ రోజు ఏం జడ్జిమెంట్ ఇచ్చారంటే పదిహేను పదిహేను మూడు రెండు వేల ఇరవై రెండు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు, జస్టిస్ నయనాల జయసూర్య గారు ఇచ్చిన జడ్జిమెంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పీపీఏలు రద్దు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో మీరు రద్దు రద్దు చేయడానికి వీల్లేదు, కొనుగోలు చేయకపోవడం అనేది మీ ప్రాబ్లం, అంతేగాని విద్యుత్ ఉత్పత్తి చేసేవాడి ప్రాబ్లం కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొత్తం మీరు కట్టండి అంటే పదివేల కోట్లు రాజు గారు, ఏ ఒక్క యూనిట్ ఉపయోగించుకోకుండా వదిలేసిన దానికి కూడా పదివేల కోట్లు రాష్ట్ర ప్రజలు కట్టవలసి వచ్చిందా?
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆ యొక్క పీపీఏ అగ్రిమెంట్ చేస్తున్న వాళ్ళ దగ్గర మీరు చేసినటువంటి అనా అనాలోచిత చర్యల వలన.
ఉమ్,
సో ఇవన్నీ భారం కాదా అండి?
ఉమ్, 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 ఉమ్,
ఇవన్నీ మీ తప్పులు కాదా ఇవన్నీ? సో అందుకనే మేము మా ప్రభుత్వం అటువంటి తప్పులు చేయకుండా సమర్థవంతంగా ముందుకు వెళ్తూ, అలాగే భవిష్యత్ అవసరాలకు కావాల్సిన తక్కువ రేటుకి ఏ రకంగా చేయాలి, ఒక గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, లేదా హైబ్రిడ్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు రాయలసీమలో ప్రాజెక్ట్స్, అలాగే మా ప్రభుత్వం ఇటీవల చెప్పారు కొత్తగా థర్మల్ యూనిట్ శ్రీకాకుళం దగ్గర, శ్రీకాకుళం జిల్లాల్లో ఒక థర్మల్ యూనిట్ పెట్టడానికి ఆమదాలవలస నియోజకవర్గం ప్లాన్ చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అలా అటువంటి ప్లానింగ్ మీ ప్రభుత్వం ఎప్పుడు చేసింది? మా ప్రభు ఉన్న ఎక్స్పాన్షన్ యూనిట్లు ఆపేసి కూర్చున్నారు కదా.
అవును. ఉమ్,
విటిపిఎల్ థర్మల్ ఎక్స్పాన్షన్ ఆపేసి కూర్చున్నారు, కృష్ణపట్నం మూడో యూనిట్ ఆపేసి కూర్చున్నారు.
ఉమ్, ఉమ్,
ఏ ఏంటంటే సార్ విద్యుత్ రాజుగారు అది ఒక బేసిక్ నెసెసిటీ.
ఉమ్, ఉమ్,
మనకు ఇప్పుడు మా ప్రభుత్వ లక్ష్యం ఏంటి?
అవును.
ముప్పై లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి, ఇరవై ఐదు ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలి, ప్రత్యక్ష పరోక్ష ఉద్యోగం క్రియేట్ చేయాలి.
ఉమ్,
అన్ని పెట్టుబడులు రావాలి అంటే మరి దానికి కావాల్సిన విద్యుత్ కూడా మనం ఇవ్వాలి కదండి.
ఉమ్,
గృహ వినియోగానికి దానితో పాటు ఇండస్ట్రీస్ కూడా విద్యుత్ ఇవ్వాలి కదా, అది కూడా సరసమైన ధరలో ఇవ్వాలి కదా.
ఉమ్,
ఇది ఒక ఛాలెంజ్.
అవును.
అందుకనే మేము వచ్చే ఐదు సంవత్సరాలు నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో ఒక ప్రభుత్వం అనేది ఒక చెట్టు నాటలేంటి రాజుగారు, ఒక చెట్టు నాటితే ఈ రోజు మన ఫలాలు తినే ఒక రెండు మూడు ఏళ్ళ తర్వాత తర బావి తరాలు, లేకపోతే ఒక పదేళ్ళ తర్వాత బావి తరాలు.
అవును. ఉమ్, ఉమ్, అవును. అవును.
అలాగే విద్యుత్ కూడా అంతే. ఈ రోజు ఇప్పుడు ఈ బడ్జెట్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అణు విద్యుత్, మినీ అణు విద్యుత్ కర్మాగారం పెట్టాలన్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేంటి బావి వచ్చే పదేళ్ళు వంద గిగావాట్లు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ యొక్క అంకురార్పణ చేయలేదనుకోండి, ఆ వంద గిగావాట్లు ఎలా వస్తున్నాయి?
ఉమ్,
సో ఇటువంటి అన్ని మనం కూడా అందిపుచ్చుకోవాలి.
అవును.
ఇందా నేను చెప్పినట్టు పిఎం సూర్య గారు ఈ సూర్య సూర్యరశ్మితో మన ఇంటి యొక్క వినియోగాన్ని ఉచితంగా చేసుకుంటూ మిగిలితే గ్రిడ్కి ఇస్తే గ్రిడ్డే మనం డబ్బులు ఇస్తాయి.
ఉమ్, ఉమ్, అవును. అవును.
అలాగే ఇటువంటి న్యూక్లియర్ ప్లాంట్స్, అలాగే థర్మల్ ప్లాంట్ ఇలా ప్లాన్ చేసుకుంటారంటే వచ్చే ఐదేళ్ళకి పదేళ్ళకి పదిహేను ఏళ్ళకి భద్రత ఉంటుంది.
అవును. ఉమ్, ఉమ్,
అంతేగాని ఇప్పుడు ఉంది భారతదేశం, ఇప్పుడు ఏ భవిష్యత్తు ఏ రకంగా ఏదైతే మనకేంటంటే అంటే ఒక దార్శనిక నాయకుడికి మనకి అదే తేడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక దార్శనిక నాయకుడు ఏంటి, భవిష్యత్తు పది పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి ఆలోచించారు.
ఓకే.
విద్యుత్ అన్నది కూడా అంతే. ఈ రోజు తలుచుకుంటే రేపు ఉత్పత్తి అయిపోదండి, ప్లాంట్ పెట్టాలి, విద్యుత్ రావాలి.
ఉమ్,
సో ఆ రకంగా ప్లాన్ చేసుకుంటే వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేసింది ఎక్కడ?
ఉమ్,
ఏ ప్లాన్ చేశారు ఆయన హయాంలో? ఆయన ఏం ప్లాన్ ప్లాంట్ కట్టారు?
ఓకే.
ఎక్కడ పోనీ వినియోగం పర్చేసింగ్ కూడా, గ్రిడ్ మీద పర్చేసింగ్ కూడా ఎక్కువ ఎక్కువ రేట్ల పర్చేసింగ్, ఏ అద్దె లేకుండా. సో ఈ రకంగా రాష్ట్ర విద్యుత్ వ్యవస్థ నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రజల మీద నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు భారం మోపాడు ఆయన. నలభై వేల కోట్లు అండి, ఇది చిన్న విషయం. మీతో నాకు ఏంటి సంబంధం సార్? వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి కొనడం ఏంటి, ఆ భారం మన మీద ఏంటి ఏంటి? మనమేమో వాళ్ళ జీతాల కోసం డబ్బులు ఇస్తామా?
కాదు, అంతే కదా.
ఆ ఆ యొక్క ఉద్యోగస్తులకి సిబ్బందికి ప్రతి నెల మనం పన్నులు కట్టి జీతాలు ఇస్తామా? వాళ్ళేమో వాళ్ళ ఉద్యోగాలు పక్కన పెట్టేసి, వాళ్ళ యొక్క పని పక్కన పెట్టేసి ఎక్కువ ఎక్కువ రేట్లు కొనేసి మన మీద భారం వేసేస్తారా?
ఎస్, అవును అవును అవును.
ఇదేంటిది? ఇదే ఇదే పద్ధతి. అందుకే బాధ్యతాయుతంగా ఉండాలి మా ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, బాధ్యతాయుతంగా ఉంది. మేము ఇప్పుడు పెంచట్లేదు. అలాగే ప్రజలు కూడా సహకరించండి. వచ్చే ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల విద్యుత్ తగ్గాలని మాకు రేటు, రాజుగారు విద్యుత్ రేటు కూడా తగ్గాలి.
అవును అవును.
ఇప్పుడు పెరిగిపోయిన ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు పెంచేసి ఉన్నారు. అవి కూడా తగ్గించుకుంటా వెళ్ళాలి. తగ్గించుకుంటా వెళ్ళాలి అంటే ప్రజలు కూడా సహకరించాలి, ప్రభుత్వ పెద్దలు సహకరించాలి, ఉద్యోగస్తులు సహకరించాలి. అందరూ సహకరించుకుని వెళ్తే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి వచ్చేసరికి విద్యుత్ రేటు తగ్గి కూడా చూపిస్తామండి.
Okay okay
ఇది ఒక ఛాలెంజ్, దయచేసి అందరూ సహకరించండి.
okay yeah okay okay.